హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇచ్చే ఒక మంచి హెల్దీ లడ్డు రెసిపీని చూద్దాం. ఈ లడ్డూని రోజు ఒకటి తిన్నట్లయితే రోజంతటికి సరిపడా ఎనర్జీని ఇస్తుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఇలా రోజు ఒక లడ్డు స్నాక్స్గా పెట్టి పంపారంటే వాళ్ళు రోజంతా ఎనర్జీగా ఉంటారు. పెద్దవాళ్ళు కూడా ఈ లడ్డూను రోజు ఒకటి తిన్నట్లయితే నీర ఒంట్లో నీరసంగా ఉండడం, కాళ్ళు చేతులు గుంజడం లాంటివి ఏమీ ఉండవు. రోజంతా ఎనర్జీగా ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు. అంత హెల్దీ అయిన ఈ లడ్డు రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులు అనేవి కాస్త చిటపటలాడిన తర్వాత వీటిని కూడా ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు వరకు బాదం జీడిపప్పులను రెండు కలిపి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా తీసుకోవచ్చు. వీటిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పల్లీలు వేసుకున్న ప్లేట్లోకి వేసుకుందాం. ఆ తర్వాత రెండు కప్పుల వరకు ఫూల్ మఖానాన్ని వేసుకోవాలి. ఈ పూల్ మఖానాన్ని కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా బాగా ఫ్రై అయినాయి. వీటిని ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. ఈ రాగి పిండి కూడా నెయ్యిలో బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి అనేది నెయ్యిలో బాగా ఫ్రై అయితే మంచి వాసన వస్తుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటన్నింటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, అన్నీ ఇలా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పల్లీలు పప్పులను వేసి మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు ఈ పల్లీల్లోకే ఒక నాలుగైదు ఇలాచీలను వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా సగం వరకు వేరొక ప్లేట్లోకి వేసుకుందాం ఈ పొడిని. ఇలా సగం పొడిని ఇందులోనే మిక్సీ జార్లోనే ఉంచి రెండు కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. ఈ రెండు కప్పుల బెల్లం అనేది స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని మరలా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, బెల్లం అనేది ఇలా మెత్తగా పిండిలో బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ పొడిని అంతటికి ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా అంతా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను వేసుకోవాలి. అలాగే అర స్పూన్ వరకు సోంపును వేసుకోవాలి. ఈ సోంపు వేసుకోవడం ద్వారా మనం లడ్డూ తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసి వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక మూడు నాలుగు అంజీరాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. వీటిని లడ్డూ చేసుకుంటూ ఉంటే మనం మధ్యలో పెట్టి ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. మనం తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా అంతా బాగా కలిసేలా కలిపి ఈ ఒక్కో అంజీర ముక్కను పెట్టుకొని లడ్డూల్లా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా చేసుకొని రోజు ఒక లడ్డు తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ఈ లడ్డూ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.